Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial, Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Google మ్యాప్లోకి వెళ్ళి Harsha Sri Cars consultant అని కొడితే మా లొకేషన్ అయితే చూస్తారు సార్. వెహికల్ వచ్చేసి Volkswagen Vento one point six T D D T D I. Vehicle వచ్చేసి Highline, complete top model, second owner, కేవలం లక్ష యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track, bumper to bumper original. ఒకసారి వీడియోలో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఒకసారి చూడండి సార్. ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. మీకు ఎక్కడ కూడా వెహికల్ పైన మేజర్ యాక్సిడెంట్ కానీ యాక్సిడెంట్ హిస్టరీ అయితే ఉండదు. రెండు వేల ఇరవైలో ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది. ఇది ఒకటి చూసుకోవచ్చు. బానెట్ పైన ఎటువంటి స్క్రాచెస్ అయితే లేదు, ఒరిజినల్ ఉంది. ఫ్రెండ్స్, వెహికల్ చూసినట్టయితే one point six litre diesel engine, పదిహేను వందల తొంభై ఐదు క్యూబిక్ కెపాసిటీ. వెహికల్ వచ్చేసి రైట్ సైడ్ ఆప్రాన్ చూసుకోవచ్చు. చెస్ నెంబర్ కూడా ఒరిజినలే ఉంది, మీకు ఎక్కడ కూడా డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ లెగ్ కూడా ఒరిజినలే ఉంది. ఫ్రంట్ షో కూడా చూసుకోవచ్చు. Diesel vehicle twenty twenty two దాకా అయితే మైలేజ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. వెహికల్ యొక్క బానెట్ కూడా కంపెనీ నుంచి వచ్చింది ఉంది. బ్యానెట్ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. వెహికల్ వచ్చేసి ఫ్రంట్ షోలో ఎటువంటి వర్క్ అయితే కాలేదు, చూసుకోవచ్చు మొత్తం. Front tyre tyre front side tyre చూసినట్టయితే ఎయిటీ పర్సెంట్ ఉంది. కంపెనీ ఎలాయ్ వీల్స్ ఉంటాయి సార్. గ్లాస్ చూసినట్టయితే ఇది రెండు వేల పదకొండు డిసెంబర్, రెండు వేల పన్నెండు మార్చిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. బ్యాక్ టైర్ టైర్ చూసినట్టయితే సిల్ టైరే ఉంది. ఎంఆర్ఎఫ్ కంపెనీ సంబంధించిన సిల్ టైర్ ఉంది సార్. వెహికల్ వచ్చేసి కంప్లీట్ టాప్ ఎండ్ వేరియంట్. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకోవచ్చు ఒకసారి. వెహికల్లో సేఫ్టీ ఫీచర్ చూసినట్టయితే స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది సార్. ఇంటీరియర్ పరంగా అయితే ఎక్సలెంట్ ఉంది. కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయి, ఫైబ్రిక్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ యొక్క రీడింగ్ చూసినట్టయితే లక్ష యాభై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది వేల కిలోమీటర్ అయితే డ్రైవ్ చేయడం జరిగింది. ట్వంటీ టూ దాకా అయితే హైవే మైలేజ్ ఉంది సార్.
సింగిల్ సెల్ఫ్లో అనేది వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. వెహికల్లో Android touch screen music player ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఏసీ ఫంక్షన్ అయితే వర్కింగ్లో ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసినట్టయితే చాలా నీట్గా ఉంది సార్. వెహికల్ వచ్చేసి ఏసీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రివర్స్ పార్కింగ్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్లో ఉంది. పార్కింగ్ సెన్సర్ కూడా వర్కింగ్లో ఉన్నాయి సార్. మాన్యువల్ గేర్ బాక్స్తో అయితే వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్, ఆడియో కంట్రోలర్స్ ఉంటాయి. స్టీరింగ్లో ఎటువంటి నాయిస్ లేదు. బ్రేక్ కానీ ఇంజన్ పరంగా కూడా ఎటువంటి నాయిస్ అయితే లేదు. మీరు వెహికల్ అనేది డీజిల్లో పర్చేజ్ చేయాలనుకుంటే పర్ఫెక్ట్ అయితే వెహికల్ అయితే కండిషన్లో ఉంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ కూడా అవైలబుల్ ఉంది. పిల్లర్స్ అన్ని ఒరిజినలే ఉన్నాయి సార్. ఎక్కడ కూడా ఏ ఒక్క పిల్లర్ కూడా డిస్టర్బ్ కాలేదు. మీరు డోర్లు కూడా చూసుకోవచ్చు. అమ్మో, ఇవి వెళ్తలేవు. చూసారు కదా, మొత్తం కంపెనీ పంచింగ్స్తో అయితే పిల్లర్స్ అనేది ఒరిజినల్ ఉన్నాయి. ఇవి కూడా ఎంత టైట్ ఉన్నాయంటే రబ్బర్లు ఇప్పటివరకు ఎవరు కూడా ఓపెన్ చేయనట్టున్నారు. చూసుకోవచ్చు. సీట్ కవర్లు వందకు తొంభై శాతం ఉన్నాయి. వెహికల్లో రేర్ ఏసీ అనేది కూడా ఉంటుంది సార్. సేఫ్టీ ఫీచర్స్ ఉంటాయి. Steering controller, A C function, build quality వచ్చేసి వరల్డ్ సేఫెస్ట్ ప్లేస్లో సెకండ్ లిస్ట్లో అయితే మనకు వోక్స్ వేగన్ కనిపిస్తుంది. వెహికల్లో రేర్ సైడ్ డిఫోగర్ గ్లాస్ ఉంటుంది. ఈ గ్లాస్ కూడా కంపెనీ గ్లాసే ఉంది. టూ థౌజండ్ లెవెన్లో వచ్చిన గ్లాసే ఉంది. క్యాండీ వైట్ కలర్ అంటాం కదా, అది ఈ vehicle colour. Reverse camera, parking sensors. Dickey door డోర్లో కానీ డిక్కీ స్పేస్లో కానీ ఎటువంటి వర్క్ అయితే కాలేదు. ఎటువంటి రస్ట్ అయితే లేదు. స్టెప్నీ టైర్ చూసినట్టయితే వందకు యాభై శాతం స్టెప్నీ టైర్ ఉంది సార్. వెహికల్ యొక్క టూల్ కిట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూసుకోవచ్చు. డిక్కీ సైడ్ కూడా ఎటువంటి రస్ట్ అనేది ఫామ్ కాలేదు. బాడీ కవర్ కూడా అవైలబుల్లో ఉంది వెహికల్కి సంబంధించింది. సెకండ్ ఓనర్ వెహికల్, చాలా వెల్ మెయింటైన్ చేయబడిన vehicle sir. A P registration, A P Telangana రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఒక్క నిమిషం.
ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళకు పనిచేస్తుంది. వెహికల్ ఆర్టీఏ వచ్చేసి సిద్దిపేట, రిజిస్ట్రేషన్ వచ్చేసి present Telangana state Jagtial, Bharat petrol pump opposite మా దగ్గర ఉంది సర్వీసింగ్ సెంటర్ ప్లస్ Harsha Sri కార్స్లో. వెహికల్ రెండు టైర్లు సిల్ టైర్స్ ఉన్నాయి, రెండు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. చూసుకోవచ్చు, అన్ని గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి సార్. అయితే ఓపెన్ కావడం లేదు. కో ప్యాసింజర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వెహికల్లో ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాట్ అనేది కూడా ఉంది. ఇంటీరియర్ పరంగా అయితే చాలా నీట్గా ఉంది సార్, చూసుకోవచ్చు. డీజిల్లో మంచి మైలేజ్ వెహికల్ కావాలి, సేఫ్టీ పరంగా సేఫ్టీ వెహికల్ కావాలనుకుంటే Volkswagon Vento అయితే హైలైట్ వెహికల్. చూసుకోవచ్చు టైర్లు. ఫ్రెండ్స్, వెహికల్ అనేది మీకు మొత్తం లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి చూపించడం జరిగింది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అనేది ఆన్ అవ్వడం జరుగుతుంది. వెహికల్ వచ్చేసి Volkswagen Vento one point six T D I diesel vehicle, second owner, ఒక లక్ష యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్ సంబంధించిన సెకండ్ కీ అవైలబుల్లో ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. వెహికల్లో స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, టూ ఎయిర్ బ్యాగ్ ఫీచర్స్ ఉంటాయి సార్. వెహికల్లో రెండు టైర్లు వచ్చేసి సిల్ టైర్లు ఉన్నాయి, రెండు టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. వెహికల్కి సంబంధించిన బాడీ కవర్ కూడా అవైలబుల్లో ఉంది. వెహికల్ మైలేజ్ పరంగా అయితే ట్వంటీ నుంచి ట్వంటీ టూ దాకా హైవే మైలేజ్ అయితే మనకు ఆ, రావడం జరుగుతుంది. వెహికల్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉండే, డోర్ బీడింగ్లు అనేది తీయిస్తే కొద్దిగా ఆడ స్క్రాచెస్ పడితే టచ్ అప్స్ అయితే చేయించడం జరిగింది. అది కూడా షోరూంలో చేయించడం జరిగింది సార్. వెహికల్ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే వచ్చి పర్చేస్ చేయవచ్చు. వెహికల్ ఒక మోడల్ అయితే రెండు వేల పదకొండు నవంబర్ ఆ, డిసెంబర్ రెండు వేల పన్నెండు మార్చిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ కానీ తెలంగాణ కానీ మార్చుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ ఒకసారి చూసుకోండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. Okay sir, thank you for watching. జై హింద్.